హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే Sunday vlog. ఈరోజు మధ్యాహ్నం స్టార్ట్ చేసామండి. ఈరోజు చికెన్ వెజ్ చికెన్ పలావ్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, మనం అయితే వీడియో కంటిన్యూ చేద్దాం. కిచెన్లోకి అయితే వెళ్ళిపోదామండి, రండి.
ముందుగా చికెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత పలావ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. దాని గురించి బియ్యం కూడా కడిగేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కానీ ఫ్రెష్గా చేస్తున్నాను అనమాట. అందులో అన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకొని పేస్ట్ చేద్దాం అనేసి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులో అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. కొన్ని చికెన్ ముక్కలు అయితే తీసుకున్నానండి పలావ్కి, తక్కువే తీసుకున్నాను, సరిపోతాయండి మాకు. అందులో ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అదిను, అది కొంచెం వేసుకున్నానండి. కొంచెం చికెన్లో ఉంచుకున్నాను. తర్వాత అందులోనే కొంచెం సాల్టు, కారం, మసాలా పౌడరు, కొంచెం పెరుగు. ఇది అయితే హోమ్ మేడ్ మసాలా అండి. ఇంకా అందులోనే జీలకర్ర, ధనియాల పొడులన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా అది వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత టమాటా. పుదీనా మా అబ్బాయిని తీసుకురమ్మన్నానండి. తనకైతే స్పెషల్ క్లాస్ ఉంది, ఈరోజు వెళ్ళాడు స్కూల్కి. వచ్చేటప్పుడు పుదీనా తీసుకురా డాడీ అలాగనేసి అని చెప్పాను. వాడు తెస్తాడండి. ఈ లోపు అయితే కట్ చేసుకుంటున్నాను ఆనియన్స్ అయ్యను. కూరగాయలు అయితే కట్ చేస్తానండి. ఇప్పుడు ఈ తొక్కలన్నీ ఉన్నాయి కదండి, ఆనియన్స్ తొక్కలు అయ్యను, ఇవన్నీ ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇప్పుడు కూరగాయలు కడుక్కుని నీళ్ళు ఉన్నాయి కదండి, అందులోనే ఈ తొక్కలన్నీ వేసుకొని కొంతసేపు నానబెట్టుకొని మొక్కలకి వేసుకున్నాం అనుకోండి. ఈ వాటర్ వేసుకోవడం వల్ల మొక్కలకి మంచి పోషకాలు అంది, మొక్క మంచి గుబురుగా ఉంటాయండి, పువ్వులే బాగా పూస్తాయి. ఇప్పుడైతే ముందుగా చికెన్ వండేసుకుంటున్నానండి. ఎందుకంటే మా అబ్బాయి ఇంకా పుదీనా తీసుకురాలేదు, అందు గురించి ముందు చికెన్ వండేసుకుంటున్నాను. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంచుకున్నాను కదండి, అందులోనే ఆనియన్స్, టమాటా, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే స్టవ్ మీద ఒక పెనం పెట్టుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న వెంటనే చికెన్ వేసుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకోవడం వల్ల చికెన్ తొందరగా మెత్తబడుతుందండి, తొందరగా ఉడుకుతుందనమాట. కావాలంటే కొంచెం నిమ్మకాయ కూడా వేసుకున్నాం అనుకోండి, చికెన్ మెత్తగా ఉంటుంది. మేమైతే చికెన్ నిమ్మకాయ వేసుకోలేదండి, ఓన్లీ పెరుగు వేసుకున్నాం. ఎందుకంటే మా వారు నిమ్మకాయ తినకూడదు, అందు గురించి నిమ్మకాయ వాడట్లేదు, పెరుగు వేసుకున్నామండి. తర్వాత కూరకు సరిపడినంత కారం కూడా వేసుకున్నాను. ఉప్పు కారం వేసుకున్నాక ఇలా బాగా కొంతసేపు వేగనివ్వాలండి ఆయిల్లోని.
ఇప్పుడైతే ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పచ్చిమిర్చి ఉల్లిపాయ టమాటా గరం మసాలా పౌడరు అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే ఇందులో వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇందాక మిక్సీలో వాటరే వేసుకుంటున్నాను. అది వేసుకొని కొంతసేపు మూత పెట్టుకొని ఉంచుకుందామండి. ఈలోపు మా అబ్బాయి పుదీనా అయితే తీసుకొస్తాడండి. మా సైడ్ పుదీనా కొత్తిమీర కొంచెం తక్కువగా దొరుకుతుందండి. పుదీనా కొత్తిమీర ఎందువల్ల తెలియదు, 10 రూపాయలకి చిన్న కట్టలు వస్తున్నాయి అన్నమాట. నిన్న కొత్తిమీర కూడా అలాగే తీసుకొచ్చారు మా ఆయన గారు. పుదీనా అయితే సంతలో లేనే లేదండి, అందు గురించి మా అబ్బాయిని తీసుకురమ్మన్నాను. ఇప్పుడైతే స్టవ్ ఇది చికెను అటు సైడ్ పెట్టేసుకున్నానండి, ఇటు సైడు పలావ్కి తాలింపు పెట్టుకుంటున్నాను. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకున్నానండి, మాకు ఇది సరిపోద్దండి, అందు గురించి ఇదే పెట్టుకున్నాను, ఈ గిన్నె పెట్టుకున్నాను. అందులో కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చిని ఆనియన్స్ వేసుకొని వేపుకున్నానండి. అవి వేగాక పుదీనా ఆకులు కూడా వేసుకున్నాను. ఇంక ఇటు సైడ్ చికెన్ అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా తక్కువ వేసుకున్నానండి, టమాటా కూడా ఉడికేసింది, మెత్తబడింది. ఇప్పుడైతే ఇందాక చికెన్ కలిపి ఉంచుకున్నాం కదండి, మసాలాలన్నీ కలిపి ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసుకున్నాను. వేసుకొని కొంతసేపు మూత పెట్టుకొని బాగా ఉడికించుకున్నానండి చికెను. తర్వాత ఇప్పుడైతే బియ్యం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదండి, ఆ బియ్యం వేసుకొని వేపించుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకున్నానండి ఇప్పుడే. చూసారు కదండి, అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. ఆ గ్లాస్ తోటే నేను రైస్ తీసుకున్నాను, 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఇలాగ ఉండేటప్పుడే కొంచెం ఉప్పు చెక్ చేసుకొని, ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఎలా సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా రెడీ అయిపోయిందండి వేడి వేడి చికెన్ పలావు, తర్వాత చికెన్ కర్రీ అండి. సండే స్పెషల్ అయితే ఇదేనండి మాది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి చికెన్ పలావు చికెనును. సండే నుంచి మళ్ళీ మండే నుంచి సండే ఎప్పుడు వస్తుందా అని చూస్తారనమాట, అంత ఇష్టం చికెన్ అంటేను. ఇంకా మా ఆయనగారు అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ ఉందంటండి, మెచ్యూర్ ఫంక్షన్ ఉందంట, దానికి వెళ్ళారు. ఇంక ఈరోజు అయితే మా ముగ్గురుమేనండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. Yummy yummy chicken pulao and chicken అండి.
భోజనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు కొంతసేపు రిలాక్స్ అవుదామని బెడ్రూమ్లోకి వస్తే డోర్ మీద ఈ టవల్ ఆరబెట్టి ఉంచారండి మా పిల్లలు. ఎప్పుడు డోర్ మీద టవల్ ఆరబెట్టకూడదండి, లక్ష్మీ తల్లికి ఇష్టం ఉండదు అంటే ఇలా డోర్ మీద టవల్ ఆరబెట్టి ఉంచుకోవడం. ఎన్నిసార్లు చెప్పానండి కానీ ఆలకించరు.
ఇప్పుడు చాలామంది ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే అండి, అరికాలు మంటలండి. నాకు కూడా సేమ్ ప్రాబ్లం అనమాట. ఎందుకంటే మనం ఎక్కువసేపు నించొని సామాన్లు తోమడం, వంట చేయడం, బట్టలు ఉతకడం, మిషన్ కుట్టడం వల్ల అరికాలు మంటలు వస్తున్నాయండి. దానికి అది తగ్గడానికి చిన్న పరిష్కారం అయితే అండి ఇది. కొంచెం ఆయిల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఎలా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, రిలీఫ్ వస్తుంది. నాకైతే వర్క్ అయిందండి, మీరు కూడా ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.